చీమలు ఉన్నాయి.
అయ్యి ప్లేట్లు తీయ.
చుట్టూ పట్ట పెట్టి మధ్యలో పోసారా? ఇప్పుడు ఆడించుకురావటానికా? తినటానికి. ఏం వడ్డవి?
61.
61. లావుగా ఉంటాయా సన్నవా?
మామూలు లావుగానే ఉంటాయి.
బాగా లావుగా ఉండవు, ఓ మాదిరిగా ఉంటాయి.
ఓహో.
ఆ? ముతకలంట.
ఎన్ని రోజులు ఉంటాయో ఇలా?
కానీ ఉంటాయండి.
సంవత్సరం ఉంటాయా? దీంట్లో పాడవకుండా ఉంటాయా?
ఆ, ఆ.
ఓ.
నేరుడి సంచులు
వద్దు. నీ పెద్ద లేదా?
ఎక్కడ మనం వెళ్ళంగానే ఆడించుకోవాలి.
ముందు కాసింది సంచిలో తోడుకో.
మనం వెళ్ళంగానే ఆడించుకోవాలి. అక్కడ పడేసి మనం.
లేకపోతే మారుస్తారు, మార్చేసేస్తున్నారు.
ఎక్కడ?
వేరే వేరే బియ్యం ఇస్తారని. ఇప్పుడు కొత్తవి వస్తాయి అయ్యా, అవి అయితే గంజి పట్టేస్తాయి, అన్నం బాగుండవు.
కొత్త పాట సందున
అసలు పాత వడ్డు ఏ వడ్డు అయినా మంచిది కదా, కొత్తవి వస్తాయి ఇక జనవరి వచ్చిందిగా.
మామూలు మొదటిగా ఆయన ఫోన్ చేస్తాను కదా.
సంవత్సరాది పండుగ వెళ్ళేదాకా తినేవాళ్ళు మెత్తగా కాదు పాతవి.
ఉమ్, అవునవును.
సంవత్సరాది వెళ్ళేదాకా తినేవాళ్ళు. సంవత్సరాది వెళ్ళినాక
సంవత్సరాది వెళ్ళే వరకు తినేవాళ్ళ పాతయి? ఓహో.
సంవత్సరాది వెళ్ళాక కొత్త ఆడించుకునేవాళ్ళు.
ఓహో.
మన కొత్త సంవత్సరం ఉగాదే కండి, అందుకని.
ఆ, ఓహో.
అప్పుడు దాకా పాతవి తినేవాళ్ళు, కొత్తవి పాతయే తినేవాళ్ళు.
ఆ, ఆ, ఓహో.
మీ అత్తగారు వాళ్ళు అంట.
ఆ
అవును, మరీ ఎక్కువ రోజులున్నా రుచి మారిపోతుంది అనేది తను.
సంవత్సరాది వెళ్ళినాక, సంవత్సరాది వెళ్ళినాక కొత్త ఆడించేవాళ్ళు.
అన్నం రుచి ఉండదు అనేది. ఓహో.
బకెట్ కానీ.
జనవరి నుంచి, జనవరి నుంచి దాసినాటిని.